హాయ్ అండి. ఈరోజు వీడియోలో నేను టైలరింగ్ చేసేటప్పుడు నేర్చుకున్న Blouse cutting అయితే చూపిస్తాను. అప్పట్లో ఈ బ్లౌజ్ కటింగ్ నేను చేసేదానండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ని తడుపుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక మార్కింగ్ వేసుకోండి. అయితే నా దగ్గర ఉన్న లైనింగ్ మంచి క్వాలిటీ అనుకోండి, ఇవి క్రాస్లు అనేవి తక్కువ వస్తాయి. తక్కువ క్వాలిటీ అయితే క్రాస్లు ఎక్కువ వస్తాయి. పైగా మనం ఆరబెట్టడం కూడా ఏమైనా చేంజెస్ ఉంటే కూడా మనకి క్రాస్లు అనేవి సరిగ్గా వచ్చేవి కాదండి, అంటే కొంచెం హెచ్చు తగులు వచ్చేవి. అయితే నాకు అప్పట్లో అంతగా నాలెడ్జ్ లేదు కదా ఎలా ఆరబెట్టాలి ఏంటనేది. ఆ క్రాస్లు వచ్చినప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని పక్కన పెట్టి నడుం పట్టీకో లేదంటే ఉక్సు పట్టీకో వాడుకునేదాన్ని అనమాట. ఇప్పుడు వచ్చేసి కింద ఒక పావు ఇంచు వదిలేసానండి, పైపింగ్ వేద్దామని చెప్పేసి ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తాను. హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేయాలి, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఆర్మ్ లూజ్ తెలిస్తే చంక డౌన్ ఈజీగా తెలిసిపోతుందండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. నాకైతే తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనం ఎంత తీసుకోవాలంటే మూడున్నర ఇంచులు తీసుకోవాలి. అయితే నాకు చెస్ట్ లూజ్ అనేది ఇక్కడి నుంచి చూసుకునేదాన్ని అనమాట. నేను తీసుకున్నప్పుడు కొలతలో నేర్చుకునేటప్పుడైనా సరే, లేదంటే కుట్టేటప్పుడైనా సరే. దీనివల్ల ఏంటంటే బ్లౌజులు అనేవి ఒకటి కూడా పాడవదనమాట. బాగా బాగుంటుంది, అంటే ఫ్రీ సైజ్గా ఉంటుంది. కానీ ఫిట్టింగ్ అనేది ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, ఫిట్టింగ్ వచ్చే ఛాన్సెస్. ఫిట్టింగ్ అంటే ఏంటంటే బాగా అద్దినట్టు అలా అనమాట. చాలామంది కస్టమర్స్కి ఫిట్టింగ్ ఇష్టపడతారు, కొంతమంది కస్టమర్ ఫిట్టింగ్ వద్దంటారు. అందులో ఈ కస్టమర్ కూడా ఒకరనమాట, నాకు ఫిట్టింగ్ వద్దు ఫ్రీగా కావాలి అంటారు. అలాంటప్పుడు ఈ మెథడ్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. అదే కొంతమందికి ఈ మెథడ్లో కుట్టామనుకోండి, కుట్టిన తర్వాత ఫిట్టింగ్ లేదనుకునే వాళ్ళు కుట్టు వేయించుకునే వాళ్ళు అనమాట. సైడ్కి అలా ఒక కుట్టు వెయ్యి, కొంచెము లూజ్గా ఉంది నాకు కుట్టు వేయించుకునేవారు, అంతే తప్ప ఒక బ్లౌజ్ కూడా పాడవలేదండి. చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. అయితే నేను ఫస్ట్ నుంచి అదే చెప్తాను, కస్టమర్ ఇష్టాన్ని బట్టే మనం బ్లౌజులు కుడితేనే మనకి కస్టమర్స్ అనేవి పెరుగుతారు. మనకి నచ్చినట్టు మనకి వచ్చినట్టు కుట్టకూడదండి ఎప్పుడు కూడాని. సో నాకు టైలరింగ్లో సక్సెస్ రావడానికి నేను వాడే టిప్పు ఇదొకటే, కస్టమర్ ఇష్టానికి ఫస్ట్ వాల్యూ ఇస్తాను. అయితే ఆర్మ్ కర్వ్ ఎలా తీసాను చూసారు కదా, హ్యాండ్ లూజ్లో సగానికి మార్కింగ్ వేసుకుని క్రాస్గా రెండు ఇంచులు, తొమ్మిదో నెంబర్ కదా, రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకుని షేప్ అనేది ఇలా తిప్పేసాను. హాఫ్ ఇంచ్ లో తీసుకున్నాను, వన్ ఇంచు ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి తీసుకుని కర్వ్ అనేది తీసుకున్నాను. హ్యాండ్ లూజ్ ఒక మార్కింగు, ఇలా క్రాస్గా ఒక లైన్ వేసేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. సో ఈ కస్టమర్కి ఫ్రీ సైజ్ అంటే ఇష్టము, అందుకని నెక్ కింద నుంచి మాత్రమే నేనైతే చెస్ట్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. కరువు కూడా చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. మనం హ్యాండ్ కర్వ్ షేప్లో వాడితే చాలా బాగుంటుంది. మనకి ఫ్రీ హ్యాండ్ వల్ల ఏంటంటే మనకి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిప్పేస్తారు. నాతో అదే చెప్పారనమాట మన వాళ్ళంతా కూడా, అక్క నీకంటే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇలా కర్వ్ అనేది తిప్పేశావు, మాకు లేదు అష్టవంకలు తిరిగిపోతుంది, అటు ఇటు వెళ్ళిపోతుంది, ముడతలు వస్తున్నాయి అనేసరికి నాకేమనిపించింది అంటే సరే వీళ్ళ కోసమైనా ఒక కర్వ్ స్కేల్ తోటి ఎలా తీయాలి ఏంటనేది నేర్పిద్దామని చెప్పేసి అప్పటి నుంచి కర్వ్ స్కేల్ తోటి ఇలా బాక్సులతోటి చేయటం వల్ల మన వాళ్ళు బాగా సక్సెస్ అయ్యారండి. ఒక్కసారి మీకు ఇలాంటి టిప్స్ అలవాటు అయ్యాయంటే చాలా బాగా వస్తుంది. చూసారా షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో, కర్వ్ షేపు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం నీట్గా రెండు ఇంచులతోటి ఇలా కట్ చేసేయండి, అంటే మనకు అతుకు పడుతుంది కదా అందుకుని. తర్వాత వచ్చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలన్నమాట. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలా లైన్ వేసేసుకుని కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హైటు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది పట్టేసుకుని స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా చూసేసేయండి. ఇలా పట్టుకుని ఇలా స్ట్రైట్గా చూసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. చూసుకోండి కరెక్ట్గా మనకి కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలన్నమాట. లేదంటే మాత్రం మనకి హైట్ దగ్గర ఏమైనా ప్రాబ్లం అయితే వెనక్కి ఇచ్చేస్తారు హైట్ తక్కువైందని. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీపు, అదేవిధంగా మనకి చెస్ట్ ఎంత వచ్చిందంటే నాకు పది మీద పావు ఇంచు వచ్చింది, పది పావు వచ్చింది. నెక్ కింద నుంచి కొలుచుకుంటే పది పావు అయితే వచ్చిందండి. పది పావుకి మార్కింగ్ వేసుకోవాలి. కింద నెక్ డీప్ కూడా మార్కింగ్ వేసుకోండి. కింద పట్టి అతకడానికి ఎంత అయితే ఖర్చు వదలాలో అంత చూసుకో చూసుకోండి. హైట్ ఎంత వచ్చిందో చూసుకోవాలన్నమాట, లేదంటే మనకి ఇబ్బంది అయిపోతుంది వీళ్ళకి. మెయిన్ హైట్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నడుం దగ్గర సగానికి ఫోల్డ్ చేసేసుకుని వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో చూసుకుంటే మనకి ఆటోమేటిక్గా నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఫుల్ చెస్ట్ వచ్చేసి పదింపావు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు, పదింపావు వచ్చింది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు, ఇక్కడ కూడా పదింపావు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండించులు. ఒక డబ్బా షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ ఇలా స్కేల్ తీసుకుని స్ట్రేట్గా డబ్బా షేప్ ఇచ్చేస్తే మనకి ఆ డబ్బాలోనే బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా. ఇప్పుడు నెక్ వచ్చేసి రెండున్నర తీసుకోవాలి, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. అదేవిధంగా షోల్డర్ వచ్చేసి షోల్డర్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంత. నెక్ విడుతు రెండున్నర, కింద మూడు ఇంచులు తీసుకోవాలి. పైన రెండున్నర, కింద మూడు ఇంచులు తీసుకోవాలి. వీళ్ళు మరీ బ్రాడ్గా ఇష్టపడరు అనమాట. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, చిన్న షోల్డర్ ఎంత ఉందో చూసుకుని అక్కడ ఒక మార్కింగ్ అయితే వేసి ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఫుల్ షోల్డర్ నాకు ఆరు మీద రెండు గీతలు వచ్చింది. చంక డౌన్ కూడా అంతే తీసుకుంటాను. ఆరు మీద రెండు గీతలు తీసుకుని ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంత వచ్చిందా లేదా చెక్ చేయండి.
నాకు కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు షేప్ తీసేసుకుందాం. ఎల్ షేప్ తీసేసుకుంటే సరిపోతుంది. పదింపావు ఇక్కడికి వచ్చిందండి. మనకి సరిగ్గా మార్కింగ్ పడలేదు, అందుకని క్రాస్ చెక్ చేసుకోవాలన్నమాట ఒకటికి రెండు సార్లు. ఇప్పుడు చంక డౌన్ కూడా నేను ఆరు మీద రెండు గీతలు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఎల్ షేప్ ఇచ్చేద్దాం. ఎల్ షేప్ ఇచ్చేసి మనం క్రాస్గా ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? ఇలాగా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇలా స్ట్రైట్గా, తర్వాత వచ్చేసి ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఈ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. అయిపోయింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి తొమ్మిది ఇంచులు రావాలి. సో నాకైతే తొమ్మిది ఇంచులు ఇక్కడికి వచ్చింది, పర్లేదండి, ప్రాబ్లం ఏం లేదు. కరెక్ట్గా మనకి చెస్ట్ అయితే ఎక్కడికైతే మార్కింగ్ వేసామో పదింపావుకి అక్కడికైతే మనకి మార్కింగ్ వచ్చినట్టే. ఇప్పుడు నడుము లూజు, నడుము లూజు కూడా కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే ముప్పై ఆరు ఇంచులు వచ్చిందండి. ముప్పై ఆరులో నాలుగో భాగం తొమ్మిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే పది ఇంచులు. పది ఇంచులకి ఇక్కడ మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకోండి. పది ఇంచులు ఇక్కడికి వచ్చింది కదా, సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి. అంతే, మనకి బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేసానో అలాగా ఇలా మొత్తం కూడా. ఈ సైడ్ కూడా అంతే, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను, అలాగే కట్ చేసేయండి. తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా అయిపోయింది బ్యాక్ పార్ట్ తోటి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి అడుగు భాగంలో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఓపెన్ అండి, ఫ్రంట్ ఓపెన్ అనమాట. అందుకు మనం ఏం చేయాలంటే కింద అడుగు భాగంలో కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, కింద ఉన్న క్లాత్ ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. బ్యాక్ పార్ట్ మాత్రం నెక్ అనేది మన వైపుకు ఉండాలి, చంక వైపుకేమో ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఎందుకు ఉండాలంటే చంక దగ్గర మనకి లాగినట్టుగా ముడతలు రాకుండా ఉంటుంది. మనం వేసే క్రాస్ డిఫరెంట్గా ఉంటే ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. క్రాస్ కటింగ్ కదా, సో సరిగ్గా క్రాస్ వేయాలన్నమాట. కోరాస్ ఉన్నవి మన వైపుకు ఉంటేనే సరిగ్గా క్రాస్ ఉన్నట్టు. సో ఇప్పుడు మనం తీసుకున్న బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. నేను చూపిస్తున్న టేపు, కత్తెర, ఎల్ స్కేలు ఇవన్నీ కూడా మీ దగ్గర ఉంటే మీకు టైలరింగ్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఏది లేకపోయినా కూడా మనకి ఎక్స్పీరియన్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది అనమాట. ఈ కరువు తిప్పటాలు లేదంటే ఇలాగ హ్యాండ్ కరువు తిప్పడాలు అవన్నీ కూడా మీకు కొన్ని సంవత్సరాలు పడుతుంది అనమాట. బాగా చేయి తిరిగిన తర్వాత మాత్రమే కరువు తిరుగుతుంది. అలాగా అన్ని రోజులు టైం వేస్ట్ చేయకన్నా వేస్ట్ చేసే కన్నా మనం ఇలాగ స్కేల్స్ వాడుకున్నాం అనుకోండి, త్వరగా తొందరగా మనకి ఫిట్టింగ్ వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసాము. ఇక్కడ లోతు ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీప్ అనేది ఎంత వచ్చిందో చూసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ హైట్ ఎలా తెలుసుకోవాలంటే ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రెయిట్గా చూసుకోండి ఎంత వచ్చిందో చూసుకుని నాకైతే పన్నెండు మీద మూడు గీతలు వచ్చింది. ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకున్నప్పుడు పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పన్నెండు మీద మూడు గీతలు అయితే వేసుకున్నాను. ఇలా స్ట్రెయిట్గా లైన్ వేసేసాను. స్ట్రెయిట్గా లైన్ వేసిన తర్వాత నెక్ డీప్, వీళ్ళకి స్టార్ నెక్ అంటేనే ఇష్టం అండి. ప్రతి బ్లౌజ్కి స్టార్ నెక్కే పెట్టించుకుంటారు. నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగే ఉక్స్లు పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే మీకు ఖచ్చితంగా మీకు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో తెలిసిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఉక్స్ పెట్టేసేయండి ఫస్ట్. ఇలాగ ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా నీట్గా సర్దేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్కేల్ ఉంది కదా, డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి డీప్ వరకు మీకు చెస్ట్ కొంతమంది ఇలా చూసుకుంటారు కదా, ఇలా చూడడం వల్ల ఏంటంటే సాగిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి సాగిపోతే ఇబ్బంది అవుతుంది. సో మీరు నెక్ కింద నుంచి లేదంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కూడా వచ్చేస్తుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు చూస్తే నాకు ఏడు ఏడు ఇంచులు వచ్చింది. అయితే మనం నెక్ జారకుండా ఉండటానికి స్లోప్ ఇస్తాం కదా, స్లోప్ ఇచ్చేటప్పుడు రెండు గీతలు లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అందుకనే మనం నెక్ డీపు రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలి. ఏడు ఇంచులు వచ్చింది కదా, ఏడు మీద రెండు గీతలు. అది ఎలా తీసుకోవాలంటే పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి తీసుకోవాలి. ఏడు మీద రెండు గీతలు తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేయండి ఎల్ షేప్ లాగా. నేను ఇప్పుడు వచ్చేసి స్టార్ నెక్ ఇస్తున్నాను కాబట్టి ఈ ఎల్ షేప్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి పెట్టండి, ఒక పావు ఇంచు విడుతు పెట్టండి. హాఫ్ ఇంచు పెట్టకండి, మరీ లోపలికి వెళ్ళిపోతుంది. ఒక పావు ఇంచు. అదే వెనకాల స్టార్ నెక్ పెట్టుకుంటే హాఫ్ ఇంచు పెట్టుకోవాలి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా చూసారా, స్టార్ షేప్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి, అంతే సరిపోతుంది. ఇప్పుడు లైన్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులు, పెద్ద సైజు కదా ఇది, ఫార్టీ టూ సైజ్ అలా ఉంటుంది. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అనమాట. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి రెండున్నర ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన gap one one inch. Height వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి. ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి.
ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా షేప్ తిప్పేసాను. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండిట్ల మధ్యలో ఒక డాట్, ఈ రెండిట్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసుకోవాలి. అయితే మనకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి సైడ్ జాయింట్ ఒక రెండున్నర ఇంచులు ఉంటే చాలు. కొంచెం ఇలా క్రాస్గా చేస్తే అక్కడ మనకి కొంచెం వీ షేప్ లోతు వస్తుంది. ఆల్రెడీ ఎలాగే స్టిచ్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో చెప్పాను. సో అలాగే స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత నీట్గా ఇలాగే కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్కి క్లాత్ లేదండి, మీరే చూసారు కదా ఎంత జాగ్రత్తగా కట్ చేసినా కూడా మనకి వన్ మీటర్ క్లాత్ సరిపోలేదు. ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఫార్టీ టూ సైజు బ్లౌజ్ అండి. అందుకని చెప్పేసి మనకి షేప్ బెల్ట్ క్లాత్ లేదు. నా దగ్గర ఉన్న క్లాత్ని వేస్తాను. ఈ మధ్యన అన్నీ కూడా లైనింగ్లు కరెక్ట్గా రావట్లేదండి. ఇది వరకు పన్నా పెద్దగా ఉండేది, కొంచెం క్వాలిటీ కూడా బాగుండేది. సో ఇప్పుడు ఏంటంటే కాస్ట్ మరి ఎక్కువ పెంచలేదు, కానీ క్వాలిటీ తగ్గించేశారనమాట. ఆ విషయం కస్టమర్కి తెలియదు. మాకు ఎప్పుడు కూడా వన్ మీటరే పడుతుందని అదే అపోహలో ఉంటారు. సో మనం ఇబ్బంది పడాల్సిందే తప్ప వాళ్ళు చెప్పినా కూడా అర్థం కాదు కొంతమందికి అయితేని. నేనైతే నా మా ఇంట్లో కొంచెం గ్రీన్ కలర్ క్లాత్ అయితే ఉంది. సో అది కూడా ఎప్పుడో ఉన్న క్లాత్లండి. ఇప్పుడైతే అసలు ఒక చిన్న పీస్ కూడా మిగలట్లేదు. ఉన్న క్లాత్లను అడ్జస్ట్ చేసి కుట్టేసరికి అసలు క్లాత్లన్నీ ఉండట్లేదు. ఇది వరకు ఏంటంటే క్లాతులు మిగిలేవి, కొంచెం అడ్జస్ట్ చేసి కుట్టేవాళ్ళము. అదే అలవాటు అయిపోయింది అనమాట. కస్టమర్స్ కూడా అడ్జస్ట్ చేసి కుడుతున్నారు, ఇప్పుడు ఎందుకు కుట్టట్లేదు, నాకు వన్ మీటరే సరిపోతుందని నన్ను ఇబ్బంది పెడతా ఉంటారు కొంతమంది అయితేని. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నాకున్న మిగిలిన పీస్ ఇదే. ఇది షేప్ బెల్ట్కి పనికిరాదు. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని ఒకటి పావు ఇంచు వరకు అయితే కట్ చేసేసాను. కట్ చేసేసుకుని నీట్గా ఇలాగా పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి షేప్ బెల్ట్ కూడా కట్ చేస్తానండి. షేప్ బెల్ట్ కోసం నా దగ్గర ఉన్న green colour cloth four folding చేశాను అనమాట. అంటే టూ లేయర్స్ ఒక పార్ట్, టూ లేయర్స్ ఇంకొక పార్ట్కి. ఫ్రంట్ పార్ట్లో రై లెఫ్ట్ రైట్ ఉంటాయి కదా. పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపుకి మనకి ఎంత వచ్చిందో చూడాలి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుంటే మనకి సైడ్ జాయింట్ తెలుస్తుంది. మళ్ళీ మీరు ఫోర్త్ డాట్ వేసుకోవాలనుకుంటే మాత్రం ఇలా పెట్టుకోకూడదండి. ఫోర్త్ డాట్ వేసుకుంటే మాత్రం ఆది బ్లౌజ్ నుంచి షేప్ బెల్ట్ కొలుచుకోవాలి. సైడ్ జాయింట్ ఒక పావు ఇంచు పైకి వదిలేసి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. నాకు మూడు ఇంచులు వచ్చింది. మూడు ఇంచుల కన్నా కొంచెం తక్కువ వచ్చింది, పాతొక మూడు ఇంచులు అలా వచ్చింది. ఇక్కడ పాతొక మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. పొడుగు వచ్చేసి పదకొండున్నర దాకా తీసుకున్నాను. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి షేప్ తెలియాలంటే ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసి టేప్ని చూసుకుంటే నాకు మూడున్నర వచ్చింది. మెయిన్ డాట్ షేప్ దగ్గర మూడు ఇంచులు తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకోవాలి. ఉక్సు పట్టి దగ్గర ఉన్న షేప్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. మార్కింగ్ వేసుకునే విధంగానే కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి మన దగ్గర బుటాస్ ఉన్నాయండి, కొంచెం చూసుకోండి ఎటుగా వస్తున్నాయి, అడ్డంగా వస్తున్నాయా, నిలువుగా వస్తున్నాయా. నాకు అలా ఏం లేదు, ఫ్లవర్ వచ్చింది కాబట్టి మనం ఎటు పెట్టుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఇలా పెట్టుకున్నా పర్లేదు, లేదంటే ఆపోజిట్లో పెట్టుకున్నా కూడా పర్లేదు. నాకు ఫ్లవర్స్ అనేవి రౌండ్గా ఉన్నాయన్నమాట, నాలుగు రెక్కలు అనేవి ఈక్వల్గా ఉన్నాయి. సో నేను ఏం చేస్తున్నానంటే కోరాస్ ఆపోజిట్లో పెట్టేస్తున్నాను. ఆపోజిట్లో ఆపోజిట్లో పెట్టేసుకుని ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలండి. ఓపెనింగ్స్ ఉన్నవేమో అన్నీ కూడా మనం ఎలాగైతే కటింగ్ చేసామో సేమ్ అదే విధంగా పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే ఫోల్డింగ్ ఉన్నది ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ అనమాట, ఇలా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ పక్కనే పెడతాను. చూడండి, హ్యాండ్ ఇక్కడేమో ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే పెట్టుకోవాలి. ఇదంతా కూడా గమ్ పెట్టి జాయిన్ చేస్తానండి నేను. గమ్ పెట్టి జాయిన్ చేస్తే కొంచెం తొందరగా వర్క్ అనేది అయిపోతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ అయితే హ్యాండ్స్ తర్వాత వేస్ట్ అయిపోతుంది అనుకుంటే కొంచెం ఇట్లా పెట్టుకోవాలి, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుని మనకి బ్యాక్ పార్ట్లో సైడ్ జాయింట్ వైపుకి కొంచెం ఒరిజినల్ క్లాత్ అనేది అతు అతుకు పడుతుంది. హ్యాండ్ వచ్చేస్తుంది కదా ఆ ప్లేస్లో. ఇది ఇలా చేయటం వల్ల మనకి ఏంటంటే షేప్ బెల్ట్కి ప్లేస్ ఉంటుంది అనమాట. చూడండి, ప్లేస్ వచ్చింది కదా షేప్ బెల్ట్కి. అలాగా అలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటేనే మీకు చాలా బాగా క్లాత్ అనేది సేవ్ అవుతుంది. ఇప్పుడు ఎలాగైతే మనం అడ్జస్ట్ చేసుకున్నామో ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోండి. నేను పైపింగ్ హ్యాండ్కి ఇన్విజిబుల్ వేస్తాను, అదేవిధంగా నెక్కి నార్మల్ పైపింగ్ వేస్తాను. చాలామంది అడుగుతున్నారు నార్మల్కి అదే హ్యా నెక్కి నార్మల్ పైపింగ్ కాకుండా ఇన్విజిబుల్ పైపింగ్ వేయచ్చు కదా, కానీ అయితే మనకి ఇచ్చే డబ్బులను బట్టే కదండి ఫినిషింగ్ కూడా ఉండేది. మీకు వీడియోస్ కోసం అయితే ఒకసారి ఏం చేశానంటే ఒక బ్లౌజ్కి మొత్తం లోడింగ్ మెథడ్లో చూపించాను. అంటే హ్యాండ్కి అదేవిధంగా బ్లౌజ్కి మొత్తాన్ని కూడా ఇన్విజిబుల్ వేసి చూపించాను. ఆ వీడియో ఉంటుంది, కావాలంటే పైపింగ్ అని కొడితే వచ్చేస్తుంది. కానీ కస్టమర్లు ఇచ్చే డబ్బులను బట్టే ఫినిషింగ్ అనేది ఇస్తానన్నమాట నేను కూడా. మీకు కావాలంటే చెప్పండి, నేను హ్యాండ్ కూడా ఇన్విజిబుల్ వేసి చూపిస్తాను, అదేవిధంగా నెక్ కూడా వేసి చూపిస్తాను వేరే కస్టమర్స్ మీద. వాళ్ళు మనకి మనీ ఇవ్వకపోయినా మీకోసం వీడియో అయితే పోస్ట్ చేస్తాను. అయిపోయిందండి, చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. సో ఇదంతా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, మనకి సైడ్కి కొంచెం క్లాత్ అయితే జాయింట్ పడుతుంది, లైనింగ్ క్లాత్. ఒరిజినల్ క్లాత్ అంత అవసరం లేదు, బాగానే ఉంది మొత్తం. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. కస్టమర్ ఇష్టానికి వాల్యూ ఇవ్వండి. మీరు కస్టమర్ ఇష్టానికి వాల్యూ ఇవ్వకపోతే మాత్రం మీరు కస్టమర్స్ పెరగరు. చిన్న షోల్డర్ మనకి నచ్చినట్టు కాదు, వాళ్ళకి నచ్చినట్టు పెట్టాలి. అదేవిధంగా ఉక్సుపట్టి కాజాపట్టి, అదేవిధంగా ఫిట్టింగ్ మీరు అద్దినట్టు వేసుకోండి, ముడత కూడా రాదని మనం వాళ్ళ మీద పెత్తనం చేయకూడదండి. వాళ్ళకి ఇష్టాన్ని బట్టి మనం ఇచ్చేయాలి అంతే. మనకు కావాల్సింది కస్టమర్స్, వాళ్ళకి కావాల్సింది ఇష్టం, వాళ్ళకి నచ్చిన ఫిట్టింగ్. ఓకేనా?